మన సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వస్తున్నాము. మునుపెన్నడూ లేని విధంగా ఇండస్ట్రీలో ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతూ వస్తున్న నేపథ్యం. అయితే దురదృష్టవశాత్తు ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటనే. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ వ్యక్తిగా అడుగుపెట్టి నటుడిగా, ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్గా తనలోని టాలెంట్తో కొన్ని దశాబ్దాలకు పైగా ప్రేక్షకులను అలరించి సినిమా రంగంలోనే తనకంటూ ఓ చిరస్థాయిగా నిలిచిపోయే గుర్తింపును సంపాదించుకున్న ప్రముఖ సినీ సెలబ్రిటీ ఇక గురి చేసింది. మరి ఇంతకీ ఆ ప్రముఖ సినీ సెలబ్రిటీ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే, మలయాళ చిత్రసీమ రంగానికి గర్వకారణంగా నిలిచిన ప్రముఖ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన కేజే జాయ్ గారు. ఈయన మలయాళ సినిమా ఇండస్ట్రీలోకి అసిస్టెంట్ డైరెక్టర్గా అడుగుపెట్టి దాదాపు 500కి పైగా సినిమాలకి అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేశాడు. గొప్ప డైరెక్టర్ అయిన ఎంఎస్ విశ్వనాథన్ దగ్గర పనిచేస్తున్న ఆయన ఆ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్గా మారి దాదాపు 200కి పైగా సినిమాలకి మ్యూజిక్ కంపోజ్ చేసి మలయాళ సినిమా ఇండస్ట్రీలోనే తిరుగులేని స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన మ్యూజిక్ కంపోజ్ చేసిన సినిమాలు అంటే అనుపల్లవి, మదాలస, సర్పం, కరింపూజ, హృదయం పాదను ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమా. 1970 నుంచి మొదలుకొని 1990 వరకు అంటే దాదాపు 2 దశాబ్దాలకు పైగా తిరుగులేని స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా మలయాళ సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశారు. అంతేకాకుండా ఈయన సింగర్ కూడా. ప్రముఖ సింగర్స్ అయిన చిత్ర, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరియు జానకి గార్లతో ఎన్నో సినిమాల్లో మ్యూజికల్ బ్లాక్ బస్టర్ హిట్స్ అందించే పాటలు పాడించి మంచి గుర్తింపు సంపాదించారు. అలాంటి కేజే జాయ్ గారి వయసు 77 ఏళ్లు. గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త మలయాళ సినిమా ఇండస్ట్రీని పూర్తి షాక్కి గురిచేసిన నేపథ్యం. ఇండస్ట్రీతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకొని స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా కొన్ని దశాబ్దాల పాటు ఓ వెలుగు వెలిగిన ప్రముఖ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ ఇక లేడు అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. ఇక మలయాళ సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్ విషయం తెలిసిన వెంటనే పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి చివరి చూపు చూసి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ వరుస షాకింగ్ సంఘటనలు వింటున్న నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ ఇంకొక ఆణిముత్యాన్ని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప సినీ సెలబ్రిటీ ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.